దోమల బాధను, దోమల బాధను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, దోమల బాధను, దోమల బాధను, దోమల బాధను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను. మొద్దు నిద్ర, మొద్దు నిద్ర, అధికారులు మొద్దు నిద్ర, అధికారులు మొద్దు నిద్ర, అధికారులు మొద్దు నిద్ర, ప్రభుత్వం మొద్దు నిద్ర, ప్రభుత్వం మొద్దు నిద్ర, ఎమ్మెల్యే మొద్దు నిద్ర, ఎమ్మెల్యే మొద్దు నిద్ర, ఎమ్మెల్యే మొద్దు నిద్ర, ఎమ్మెల్యే మొద్దు నిద్ర, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను. భారత్ మాతాకి జై. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మన బడంగ్‌పేట్ సర్కిల్ కార్యాలయంలో ఒక వినూత్న నిరసన చేయడం జరిగింది. ఈ పొగ తీసుకొచ్చి ఈ రోజు మున్సిపల్ ఆఫీసు మొత్తము పొగ పెడితే ఈ రోజు అధికారులు కళ్ళు తెరిచి మేము ఒక వారం రోజులలో ఈ సమస్యను తీరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తే గానీ వీళ్ళు మొద్దు నిద్ర లేస్తలేరు. వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినాం, గతంలో ఉన్నటువంటి బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఉన్నటువంటి సరస్వతి మేడంకి అప్పటి నుండి ఇప్పుడు మళ్ళా GHMC బడంగ్‌పేట్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ ఇప్పుడు ఈయన తనే ఉన్నది, ఇప్పుడు వరకు స్పందించడం లేదు. అనేక సమస్యలతోటి ఈ బడంగ్‌పేట్ సర్కిల్ ఉన్నటువంటి డివిజన్లు అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నాయి. అంతేకాకుండా ఈ బడంగ్‌పేట్ మీర్పేట్ మధ్యలో ఉన్నటువంటి పెద్ద చెరువు, ఇది ప్రధాన సమస్య. ఈ పెద్ద చెరువు ట్రంక్ లైన్ అక్కడి నుంచి చెరువులో నుంచి పక్క నుంచి తీసుకెళ్లి దానికి ఎస్ఎన్డిపి నాలని కనెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క మురికి నీరుని చెరువులో కలపకుండా ఈ యొక్క ట్రంక్ లైన్ లో కలిపారు. ఏదైతే కలిపినటువంటి మ్యాన్‌హోల్ ఉందో ఆ మ్యాన్‌హోల్ దగ్గర దానికి సంబంధించినటువంటి గేట్ వాల్ని బంద్ చేసిండ్రు. ఆ బంద్ చేసిన నీరు మొత్తం ట్రంక్ లైన్ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి పెద్ద చెరువులో కలుస్తున్నాయి. ఈ మురికి నీరు చెరువులో కలవడంతో అక్కడ మొత్తం గుర్రపు డెక్క ఏర్పడింది. నేను ఒకటే అడుగుతున్నాను, సబితా ఇంద్రారెడ్డి గారు ప్రజలు కట్టినటువంటి ట్యాక్సులతోటి, ఈ యొక్క నిధులతోటి, హెచ్ఎండిఏ నిధులు కానివ్వండి, ఇక్కడ ఎల్ఆర్ఎస్ నిధులు కానీ, ఇట్లాంటి నిధులన్నీ తీసుకొచ్చి ఈ రోజు నేను అభివృద్ధి చేసినా అని చెప్పి ఎలక్షన్ల కన్నా ముందు ఎస్ఎన్డిపి నాలా, ట్రంక్ లైన్లు ఇవన్నీ ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేస్తే దాని ఫలితం ఏదని అడుగుతున్నాను. ఈ రోజు ఆ ఫలితాన్ని చూపించకుండా తన క్యాంప్ ఆఫీస్ లో నేను సమీక్ష చేస్తున్న అధికారులతో అని చెప్పి నిన్న సమీక్ష పెట్టి, ఈ భారతీయ జనతా పార్టీ ఈ రోజు ప్రోగ్రాం పెట్టుకున్నారని తెలుసుకొని అధికారులతోటి సమీక్ష ఏర్పాటు చేసుకొని ఖాళీ తమ కార్యాలయంలో నిర్వహించినటువంటి సమీక్ష మీ కార్యాలయానికే పరిమితమయ్యింది. ఇది ప్రజల కోసం కాదు. ఖాళీ పేపర్లలో నేను ఉన్నానని చూయించుకోవడానికి నువ్వు ఈ యొక్క సమీక్షలు ఏర్పాటు చేస్తున్నావు. నిజంగా నీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యకు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి, అధికారులని అడిగి, అధికారులను ఒత్తిడి తెచ్చి ఈ రోజు ఆ నిజంగా సమస్య తీర్చాలంటే ఇవన్నీ చేస్తారు. కానీ కేవలం ఆఫీస్కే పరిమితమయ్యారు మీరు. ఈ రోజు ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే ప్రజల సమస్యల్ని పట్టించుకుంటలేరు. ముఖ్యంగా సబితా ఇంద్రారెడ్డి గారు, మీరు స్పందించాలి. మీరు చేసినటువంటి, మీరు అభివృద్ధి చేసినాం, మేము నాలాలు ఏర్పాటు చేసినాం, ట్రంక్ లైన్లు వేసినాం, ఎస్ఎన్డిపి నాలాలు చేసినాం, ఇన్ని కోట్లు తెచ్చినాం, అన్ని కోట్లు తెచ్చినాం అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదమ్మా, దాని ఫలితం ఏదని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. లేని ఎడల ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఇప్పుడు వారం రోజులు మాకు సమయం ఇచ్చిండ్రు, ఇంత ముందుకు నెల ఇచ్చిండ్రు, 15 రోజులు అయింది, ఇప్పుడు వారం రోజులు వచ్చింది. ఈ వారం రోజులలో మీరు ఈ సమస్యను తీర్చకపోతే భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కరసేవకగా ఏర్పడి ఆ యొక్క ట్రంక్ లైన్ ఏదైతే దర్వాజా పెట్టిరో ఆ దర్వాజాని నిర్మూలిస్తామని చెప్పి తెలియజేస్తూ, హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.